ఆలోచిస్తే అబ్రహాము శారాకి పుట్టిన కుమారుడు ఇస్సాక్ అండి. ఇస్సాకు చాలా బుద్ధిమంతుడు, చాలా యుక్తిపరుడు, చాలా తెలివిగలవాడు. నేను ఒక మాట చెప్తా, ఏమంటే వాగ్దానంతో పుట్టిన బిడ్డలు ఆశీర్వాదకరమైన బిడ్డలు. హల్లెలూయా. అబ్రహాము శారాకి వాగ్దానంతో పుట్టిన ఇస్సాకు ఎలా ఫలవర్తమని తెలుసా? ఇస్సాకు తన కాని దేశం అయిన ఐగుప్తు వెళ్తే ఏది ఎత్తితే అది అక్కడ నూరంతుల పంట పండేది, నూరంతుల పంట పండేది. ఐగుప్తు వాళ్ళే అసూయపడ్డారు, ఈడేవాడ్రా బాబు, వీళ్ళది ఎక్కడో వేరే రాష్ట్రం కాని రాష్ట్రం, ఈ హైదరాబాద్ వచ్చి వీళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు, బాగా సంపాదన చేసుకుంటున్నారు, ఇక్కడున్న వాళ్ళు మనం సంపాదించుకోవట్లేదని కొంతమంది ఇక్కడున్న వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో అలాగే ఇసాక్ కాలంలో అలాగే ఫీల్ అయ్యేవాళ్ళు. ఇసాక్ అలా చేసేవాడు, ఎందుకంటే ఈయన వాగ్దానంతో పుట్టాడు అబ్రహాముకి కాబట్టి ఇస్సాకు చేసినదంతయో పట్టిందంతయో బంగారం అయ్యేది. దేవుడు అంతగా ఆశీర్వదించాడు. నేను అంటున్నా, అబ్రహాము శారాలు నిరీక్షణ, అబ్రహాము శారాలు పొందుకున్న వాగ్దానం ఇస్సాకు ద్వారా నెరవేరింది కాబట్టి అట్టి ఆశీర్వాదము అబ్రహాముకి ఆ కుటుంబానికి దొరికింది. నేను ఇంకో విషయం చెప్పగలను, జనరల్గా నా ఆలోచన బట్టి, నేను అనలైజ్ చేసిన దాన్ని బట్టి, అబ్రహాము శారాకి పిల్లలు లేకపోతే శారా ఏం చేసింది? ఇగో హాగర్ని తీసుకెళ్ళు, నాకు పిల్లలు కావాలి, నేను దత్తపుత్రులను చేసుకుంటా, నేను దత్తత తీసుకుంటా అని చెప్పి హాగర్ని ద్వారా పుట్టిన పిల్లవాడిని తీసుకుంటాను అంది. అది ఆవిడ వేసిన ప్లాన్ ఫెయిల్ అయింది. మొత్తానికి ఇంట్లోంచి బయట కొట్టేసింది ఆగర్ని, ఆగర్ కొడుకుని, శారాని బయట పంపించేసింది. అంటే అక్కడ తప్పు జరిగిందా లేదా? అరే నీకు పిల్లలు లేకపోతే దేవుడు ఇస్తాడన్న వాగ్దానం తర్వాత జరిగిన ఈ యొక్క పాపక్రియలు వాగ్ అంటే దేవుడు నీకు ఆశీర్వదిస్తాను దీవిస్తాను అన్నా కూడా నువ్వు కదం తొక్కి తప్పుదారులు బట్టి ఇగో వ్యాపారాలు చేయడానికి, ఉద్యోగాలు చేయడానికి కకృతి పడి దేవుణ్ణి నా దేవుణ్ణి పక్కన పెట్టి నీ సొంత ప్రయత్నాలు చేసినట్లు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు, నిరీక్షణతో నిన్ను దీవిస్తానన్నాడు అని నువ్వు నిరీక్షణ లేకుండా ఉంటున్నావు. దేవుడు వాగ్దానం చేసిన తర్వాత శారా అబ్రహాముని పక్కదారి పట్టించింది. ఇప్పుడు ఇస్సాకు దగ్గరికి రండి. ఇస్సాకు కూడా నలభై సంవత్సరాల పిల్లలు లేరండి, లేరు. ఇస్సాకు భార్య రిబ్కా నలభై సంవత్సరాల పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే రిబ్కా అలా చేయలే, ఇస్సాకు ఆ ఆలోచన పట్టించుకోవాలి. బైబిల్ గ్రంథంలో నేను అంటా, నేను అనుకుంటున్నా అబ్రహాము కంటే యథార్థవంతుడు, నీతిమంతుడు ఐజక్. అందుకే నేను చిన్నగా ఐజక్ అనుకున్నాను, ఎందుకంటే ఇష్టమైన పేరు ఐజక్, నమ్మకమైన వ్యక్తి ఐజక్, నమ్మకమైన వ్యక్తి, దేవుడు ఆశీర్వాదాలు పొందుకునే బిడ్డ, వాగ్దానంతో బిడ్డ, వాగ్దానం బిడ్డ. అందుకే ఐజక్ చేసిందంతా, ఇసాకు చేసిందంతా దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు. శత్రువుల జాలి కలిగేలాడు. ఏ దేశం వెళ్తే ఆ దేశంలో పంట అభివృద్ధి పరిచాడు, చేసిన వ్యవసాయం నూరంతుల పంట పండించాడు. అలాగే ఇక్కడికి వస్తే జకరియా ఎలిజబెత్కి కూడా దేవుడు ఇచ్చిన వాగ్దానం బట్టి పుట్టాడు. మరియకి దేవుడు యేసు ప్రభు కూడా వాగ్దానంతో పుట్టిన బిడ్డ.
ఇదిగో జకరియా ఎలిజబెత్కి పుట్టిన కుమారుడు పేరు బాప్తీసమిచ్చు యోహాను. ఈయన ఏం చేసేవాడు? అనేక మందికి ఇదిగో మారు మనసు పొందండి, పరలోక రాజ్యం సమీపంగా అని చెప్పి బోధనలు చేసి అనేక మందిని ప్రభు రాజ్యంకి నడిపించిన గొప్ప వ్యక్తి బాప్తీసమిచ్చు యోహాను. దేవుని ఆత్మతో నడిపింపమనే వ్యక్తి. నేను అదే అంటున్నా, వాగ్దానంతో పుట్టిన బిడ్డలు లేట్ అయినా కూడా ఇదిగో దేవుని నామంలో, దేవుని సన్నిధిలో వాళ్ళు ఎంతో బలవంతులు, ఇదిగో శక్తివంతులు, యథార్థవంతులుగా దేవుడు నడిపిస్తాడు. దేవుడు నడిపిస్తాడు. అటు ధన్యత ఈ జకరియా ఎలిజబెత్ ఉంటుంది. ఎందుకంటే ఈ జకరియా ఎలిజబెత్లు నీతులుగా నీతిమంతులుగా ఉన్నారు కాబట్టి వాళ్ళ యొక్క నీతి ఎవరికి ట్రాన్స్ఫర్ అయిందంటే వారి పిల్లలైన బాప్తీసం ఇచ్చే యోహానికి వచ్చింది. బాప్తీసం ఇచ్చే యోహానికి వచ్చింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అతి ప్రాముఖ్యమైన క్యారెక్టర్ లక్షణాలు కలిగిన జకరియా ఎలిజబెత్కి దేవుడు వారి యొక్క ఏం తీసాడు? నిందల్ని. పిల్లలు లేకపోతే అరవై డెబ్బై సంవత్సరాలు ఎలా ఉంటుంది? ఎంత నిందలు, ఎంత సమస్యలు, అవమానాలు, వాటన్నిటిని కూడా దేవుడు ఎత్తివేసి ఇదిగో జకరియా ఎలిజబెత్కి దేవుడు చక్కగా బిడ్డల్ని ఇచ్చాడు వృద్ధాప్యంలో, బాప్తీసం ఇచ్చే యోహాను. ఇదిగో వాడు పుట్టినప్పటి నుంచి క్షౌరం చేసుకోకుండా అడవిలో తిరుగుతూ, అడవి తేనె తింటూ, మిడ మిడతలు తింటూ బతుకుతూ దేవుని నామాన్ని మహింపరిచాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి దేవుని వాక్యం అంటే మనం అందరికీ ఒక మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు నిన్ను దీవిస్తానన్నాడు, ఆశీర్వదిస్తానన్నాడు. కాకపోతే క్రైస్తవుడికి నిరీక్షణ ఉండాలి. జకరియాకి యాజకుడండి, దేవుళ్ళో బాగానే ప్రార్థన చేసుకుంటాడు. దేవదూత వచ్చి నీ పిల్లలు పుడతారంటే నమ్మలా. నమ్మనందుకు ఏమైపోయాడు? మోగవాడు అయిపోయాడు. దేవుడే చెప్పాడు, మోగవాడు అయిపోతావు. ఇక్కడ కూర్చుని వాక్యం ఉంటున్న వారిలో దేవుడు చెప్పిన కార్యాలు జరుగుతాయని నమ్మకం లేక అపనమ్మకంతో ఉంటే దేవుడు ఖచ్చితంగా ఇదిగో జకరియా ఏ విధంగా అయితే నిన్ను ఇబ్బంది ఇదిగో తన యొక్క డంబ్ అయిపోయాడో, ఇదిగో మోగవాడైపోయాడో, ఆ విధంగానే మనం కూడా శిక్షాకాలాన్ని పొందుకుంటాం. కాబట్టి ఇప్పటికైనా దేవుడు చెప్పిన వాగ్దానాన్ని నమ్ముదాం, దేవుడు చెప్పిన మాటలు విశ్వసిద్దాం. చాలాసార్లు మనం నమ్మలేం, దేవుని నామాన్ని మహింపరచలేం. అవునా, జరుగుద్దా ఇది, ఎలా జరుగుద్ది, దేవుడు వచ్చి మనకి ఏమైనా కార్యం చేస్తాడా, వెళ్తే జరుగుద్దా, చర్చికి వెళ్తే జరుగుద్దా, ప్రార్థన చేసుకుంటే జరుగుద్దా, ఏదో ఒకటిలే అనుకుని దేవుని నామాన్ని ఒక ప్రయారిటీ లేకుండా చూసుకునే వాళ్ళకి దేవుడు అదే హెచ్చరిస్తున్నాడు. అయ్యా ఇదిగో దేవుడు వాగ్దానం మీద నమ్మకం లేకపోతే జకర్యాకు జరిగిన గతే మనకు పట్టేది, మగవాడైపోయాడు.